అమెరికాలోని ప్రముఖ టెక్ కంపెనీల సీఈఓలతో ప్రధాని భేటీ. భారత్ ప్రపంచ బయోటిక్ పవర్ హౌస్గా మారుతుందన్న నరేంద్ర మోదీ. ప్రపంచ సవాళ్లను ఎదుర్కొనేందుకు అగ్రస్థానంలో ఉండటమే లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు వెల్లడి. చైల్డ్ పోర్నోగ్రఫీపై మద్రాస్ హైకోర్టు తీర్పును తోసిపుచ్చిన అత్యున్నత న్యాయస్థానం. చైల్డ్ పోర్నోగ్రఫీ ఏ పరిస్థితుల్లో, ఏ రూపంలో ఉన్నా నేరమేనన్న సుప్రీంకోర్టు. ఈ నెల 25న జమ్మూ కశ్మీర్ రెండో దశ పోలింగ్. నేటి సాయంత్రంతో ముగియనున్న ప్రచారం. బీఆర్ఎస్ నేతల గృహ నిర్బంధాన్ని ఖండించిన కేటీఆర్. ఆసుపత్రుల వాస్తవ పరిస్థితిని దాచలేరని ట్వీట్. తిరుమలలో ప్రాయశ్చిత్త కార్యక్రమం నిర్వహించిన టీటీడీ. శ్రీవారి ఆలయంలో శాస్త్రోక్తంగా ముగిసిన మహాశాంతి యాగం. బంగాళాఖాతంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం. రాష్ట్రంలోని 11 జిల్లాలకు భారీ వర్ష సూచన.